వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ప్రముఖ ఈవీ కంపెనీ కొమాకి తాజాగా X3 పేరుతో కేవలం 52,999 అంటే 53,000 రూపాయలకి ఈ యొక్క ధరతో కొత్త ఈవీ స్కూటర్ని అయితే లాంచ్ చేసింది. ఈ స్కూటర్ హై స్పీడ్ ఎలక్ట్రిక్ స్కూటర్ అని ఆ కంపెనీ అయితే ప్రతినిధులు చెప్తున్నారు. ఇకపోతే X3 అలాగే SE, S మరియు ఈ S1 MG series వేరియంట్లు ఎలక్ట్రిక్ స్కూటర్లు అందుబాటులో అయితే ఉన్నాయి. ఇకపోతే Komaki EV buy 2 at the rate of 999 అనే ఆఫర్ని కూడా అందుబాటులోకి అయితే ఉంచింది. ఇక ముఖ్యంగా మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ యొక్క ఆఫర్ అయితే అందుబాటులోకి అయితే ఉండనుంది. ఇక కోమాకి అధికృత డీలర్స్ వద్ద అలాగే ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో అయితే అందుబాటులో ఉంటుందని కొమాకి పేర్కొంది. మరి కొమాకి S3 scooter ఆకట్టుకునే డిజైన్తో అయితే వస్తుంది. ఇక అలాగే ఈ యొక్క బండికి సంబంధించి ఫుల్ LED lighting setup అయితే ఆకట్టుకుంటుందని చెప్పుకోవాలి. ఇకపోతే ఈ యొక్క స్కూటర్లో డ్యూయల్ LED head lamps ఏదైతే LED turn ఇండికేటర్లతో పాటు మరి డిజిటల్ డాష్ బోర్డు అలాగే మల్టిపుల్ రైడింగ్ మైట్స్ మరి ఈ యొక్క మోడ్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇక పార్కింగ్ రిపేర్ అసిస్ట్ అలాగే రివర్స్ అసిస్ట్ మొదలైన ఫీచర్లు కూడా ఉంటున్నాయి. కాకపోతే ఇప్పుడు మనందరికీ తెలుసు, మరి అంతా బాగానే ఉంది, ఫీచర్స్ అంతా బాగానే ఉంది, దీనికి సంబంధించి ఎన్ని కిలోమీటర్ల దూరం వస్తుంది అనేది ఎక్కువ మంది వేసే క్వశ్చన్ మీ అందరికీ తెలిసిందే. ఇక ఈ స్కూటర్ మూడు రంగుల ఎంపికల్లో అయితే లభిస్తుందన్నమాట. అంటే 3 వేరియంట్లు అయితే వస్తూ ఉంది. ఇక కొమాకి S3 స్కూటర్లో lithium ion battery pack 3W electric మోటార్తో రావడం వల్ల ఓసారి ఫుల్గా ఛార్జ్ చేస్తే కనుక దాదాపు 100 కిలోమీటర్ల వరకు అయితే మైలేజ్ ఇస్తుందని అయితే కంపెనీ తెలియజేస్తున్నారు. కాబట్టి 100 క్లెయిమ్ చేశారు కాబట్టి మనం రఫ్గా ఒక 80 నుంచి 90 అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ట్రాఫిక్ జామ్ ఉండడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో హైవే మీదకి ఎక్కినప్పుడు ఇలా స్పీడ్ అనేది మనకి అటు ఇటు అవుతుంది. కొన్నిసార్లు స్పీడ్గా వెళ్ళినప్పుడు బ్యాటరీ డ్రైన్ ఎక్కువ అవుతుంది అనమాట. మరి దాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ విషయంలోనే అంటే ఎటువంటి స్కూటర్స్లోనైనా మనకి ఎలక్ట్రిక్ వెహికల్ అనేసరికి కొంచెం స్పీడ్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఒకవేళ బడ్జెట్ చేతకు వాడుతున్న వాళ్ళకి ఇది బాగా అర్థమవుతుంది. చాలా వరకు కూడా మోడ్స్ ఉంటాయి కదా, ఎకో మోడ్ ఒకటి ఉంటుంది, అదేవిధంగా స్పీడ్ మోడ్ ఉంటుంది. స్పోర్ట్ మోడ్ యూజ్ చేసినప్పుడు సాధారణంగా ఏంటంటే మనకి ఎక్కువగా బ్యాటరీ అయితే డ్రైన్ అవుతుంది. మరి ఈ బండి కూడా ఇంచుమించు అలానే ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇక అలాగే ఈ యొక్క స్కూటర్ గంటకు 55 కిలోమీటర్ల వేగంతో అయితే దూసుకుపోతుందని తెలియజేస్తున్నారు. మరి 55 కిలోమీటర్లు కొంతమందికి చాలా వరకు తక్కువగానే భావించవచ్చు. మరి ఈ యొక్క ప్రైజ్, ఈ యొక్క అఫోర్డబుల్ ప్రైస్ కాబట్టి మరి ఈ యొక్క రేంజ్ అనేది మనకి ఈ యొక్క కిలోమీటర్ల స్పీడ్ అనేది కూడా మనకి కామన్గా కొద్దిగా తగ్గుతుంది. మరి అది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక కొమాకి X3 ఎలక్ట్రిక్ స్కూటర్ ఎవరైతే ఎలక్ట్రిక్ వెహికల్ కొద్దిగా మంచి ప్రైజ్కి తీసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా మరి మహిళా దినోత్సవ సందర్భంగా మంచి ఆఫర్ అయితే, మంచి డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో మిస్ కాకుండా తీసుకోండి. ఈ యొక్క ప్రైజ్కి ఈ యొక్క ఫీచర్స్ అనేది చాలా బెస్ట్ పార్ట్ అని చెప్పుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఒకసారి కంపెనీకి కానీ లేకపోతే మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది యూట్యూబ్లో చాలానే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఈ యొక్క మోడల్ అనేది ఎంటర్ చేసి మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు.